బాబు జెండా దగ్గరికి వస్తారు కృష్ణప్రసాద్ గారు. ముందుకు రండి, బండి బండి ముందు రండి తమ్ముడు, పదండి ముందుకు వందండి. హలో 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 బాబు బయలుదేరుతా ఉన్నారు, కొద్దిగా సైడ్ ఇవ్వండి క్యాంటీన్కి. ఏమండి అభ్యర్థుల గారికి ఆ సైడ్ ఇవ్వండి, ఎక్కాలి బండి, టైం అయిపోతా ఉంది, తొందరగా రండి బాబు. కొద్దిగా దయవుంచి మీరు సైడ్ ఇవ్వండి వాళ్ళకి, సమయం అయిపోతా ఉంది, చాలా సమయం అయింది, రావాలండి, రండి రండి.
కృష్ణప్రసాద్ గారు పదండి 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 బాబు, పదండి పదండి ముందుకు పదండి. హలో హలో ర్యాలీకి ముందు పదండి, పదండి, ఎదురు పదండి, ఏమండి పదండి ముందుకి. గురుగారు ముందు పదాలి.
జనసేన బీజేపీ పార్టీలు బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రీతమ నాయకులు స్వర్గీయ కాగిత వెంకటరావు గారి కుమారుడు kagithakrishnaprasad గారు నామినేషన్ దాఖలు చేయడానికి ప్రదర్శనగా బయలుదేరారు. వారితో పాటు బందర్ పార్లమెంట్ జనసేన పార్టీ అభ్యర్థి శ్రీ వల్లభనేని బాలశౌరి గారి కుమారుడు అనుదీప్ గారు కూడా ఉన్నారు. అందరూ కూడా
అన్నా ఎదురు పంపించు, ఎదురు పంపించు.
దయచేసి అందరూ ముందుకు నడవాలి. అందరూ రావాలి.
వర్ధిల్లాలి.
వెనుకున్న కార్యకర్తలందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను ఆయన.
వెనుకున్నటువంటి బైక్లన్నీ కూడా ముందుకు రావాలని దయచేసి వెనుకున్నటువంటి బైక్లన్నీ కూడా ముందుకు రావాలి. దయచేసి ఆ వ్యాన్ని ప్రచార వ్యాన్ అనుకున్న ఏలాడుతున్నటువంటి వ్యక్తులు అందరూ కూడా దయచేసి దిగితే అందరూ కూడా దిగిపోతే బాగుంటుంది. అందరూ కూడా ముందు నడవండి. వెహికల్ దిగిపోతుందండి, అది దయచేసి మీరు దిగితే బాగుంటుంది. ముందు నడిస్తే బాగుంటుంది. నడవాలండి, అందరూ నడవాలా, ముందుకు నడవాలండి.